వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి ఆదేశాల మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ సర్వోదయ యూత్ ఆర్గనైజేషన్ పల్లెపాడు దామోదర్ ఆధ్వర్యంలో నడుస్తున్న సఖీ సెంటర్ నర్సంపేట మండలం సంజీవ నగర్ కు చెందిన మతిస్థిమితం లేని మధ్యల గోపమ్మ వయస్సు 29 సంవత్సరాలు. వివరాల్లోకి వెళ్ళగా తన అమ్మా నాన్న ఇద్దరు చనిపోయారు. తోబుట్టువులు ఎవరూ లేక తనకి చిన్నతనంలోనే తలకి బలమైన దెబ్బ తగిలి అప్పటి నుంచి మానసిక స్థితి బాగాలేదని చుట్టుపక్కల వాళ్ళు తెలియజేశారు. గత 10 రోజుల కిందట తన తల్లి చనిపోవడంతో అనాథగా మిగిలిన ఆ మహిళను చూసి ఆ కాలనీ సభ్యులు పాస్టర్ రుబేన్, జన్నుసీను సఖీ సెంటర్ వరంగల్ వారిని సంప్రదించగా సఖీ సెంటర్ అడ్మినిస్ట్రేటర్ వల్ల శ్రీలత వెంటనే స్పందించి వారి స్టాఫ్ అయిన కేసు వర్కర్ తిరుమల మరియు సిబ్బందిని నర్సంపేటకు పంపించి స్థానికులు మరియు Narsampet police station town CI Ramanamurthy, SI Guda Arun సహాయంతో మధ్యలో గోపమ్మను రెస్క్యూ చేయడం జరిగింది. అలాగే తనకు శాశ్వత వసతి కూడా కల్పించడం జరిగింది. స్థానికులతో ఇందులో భాగంగా సఖీ సెంటర్ సేవల గురించి వర్కర్ తిరుమల మాట్లాడుతూ సఖీ సెంటర్ ద్వారా బాధిత మహిళలకు 24/7 ఉచితంగా మహిళలకు మరియు పిల్లలకు అందించే సేవలు వివరిస్తూ మహిళల బాలికల రక్షణ మరియు భద్రత కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సఖీ సెంటర్ను నడిపిస్తున్నాయని, తద్వారా బాధిత మహిళకు కౌన్సిలింగ్, పోలీస్ సహాయం, న్యాయ సహాయం, వైద్య సహాయం, తాత్కాలిక వసతి వంటి సేవలను ఉచితంగా 24 గంటలు అందుబాటులో ఉంటూ అందిస్తున్నామని మరియు అత్యవసర పరిస్థితుల్లో బయటకు రాలేని మహిళలు మహిళా హెల్ప్ లైన్ 181కి కాల్ చేసినట్లయితే రెస్క్యూ చేయడం జరుగుతోందని చెప్పడం జరుగుతోంది. కార్యక్రమంలో పాల్గొన్న సిబ్బంది డ్రైవర్ రాజు, ఉషా, మధ్యల రారాజు, సంజీవ నగర్లో ఉన్న మహిళలు, పురుషులు జన్నుబాబు అనాథకు సహకరించడం జరిగింది.
వాళ్ళకి తనకు సౌకర్యాలు లేకపోతే వాటిని కూడా వాళ్ళే చూసుకుంటారు సార్. మనము అంతా ట్రస్ట్ ద్వారానే, మదర్ తెరెసా ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా చేసాం సార్. మేము అది శ్రీలత మేడం నేను ఒకసారి మాట్లాడామట, లెటర్ ఇస్తే మేము అక్కడ దాని వరకు జాయిన్ చేస్తాం sir.
Srilatha madam అంటే మన
Admin sir, service centre admin sir.
So number చెప్పు.
అవును సార్.
నేను మాట్లాడినట్టున్నాను.
అవును సార్.
నేను మాట్లాడాను.
అంటే
శ్రీకాంత్ మాట్లాడు, శ్రీకాంత్ మాట్లాడు, ఆ మేడం మాట్లాడారు.
okay sir. 810
810 632
632 6320
632 63
20 810 632 6320.
సిఏనా?
అవును సార్, సెంట్రల్ అడ్మిన్ వరంగల్.
ఇప్పుడు మన మధ్యలో గోపమ్మ అని చెప్పేసి ఆర్ఫన్ అని చెప్పేసి డిసేబుల్డ్ ఉన్నారు. ఇప్పుడు పంపించారు. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మీకు ఇక్కడ మేము ఇప్పుడు Mother Teresa home for the disabled వాళ్ళకి లెటర్ పెట్టినాం, అంటే వాళ్ళకి ఇస్తున్నాం, లెటర్ పెట్టిస్తున్నాం. అది సరిపోతుంది కదా? ఓకే ఓకే.
ఇక్కడ అయిపోయినాక సార్ గారు.
అయ్యా రండి, మీరు కూడా రండి, ఉండాలి, మీరు కూడా ఉండాలి. అది పెట్టుకోండి. అది రాజు, రాజు అటు రండి, అది తీసుకోండి. అది ఇక్కడ నిలబడు. మన పేరు ఏం పేరు?
Okay sir, thank you sir. చాలా మంచి సహాయం చేశారు సార్, చాలా విషయం తీసుకున్నాను. ఎందుకంటే
సార్ ఇలాంటి కార్యక్రమాలు చాలా.
చాలా చాలా thanks sir,
పంపించడం కానీ ఇలాంటివి ఏమి ఉండవు అని చెప్పి మేడం వాళ్ళు.
పంపించడే వద్దు కానీ చూస్తానికి అంతే, అప్పుడప్పుడే ఉన్నా అంటే రావు.
అయితే ఎట్లా చూడడానికి వెళ్ళారంటే మీరు అక్కడ ఉన్న 60 మందికి మీరు ఏమైనా ఫుడ్ అరేంజ్మెంట్ చేసి అట్లా తీసుకెళ్తే మీరు అట్లా చూడొచ్చు.
ఆ, ఆ, ఓకే ఓకే. ఆ, ఓకే ఓకే, అట్లయితే ఓకే.
మేము ఆమెనే చూస్తామని మాత్రం మీకు పర్మిషన్ అది ఒక వారం రోజుల ముందు నేను పలానా బర్త్డే ఉన్నది మేము వస్తున్నాము అని అంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఒక డేట్ ఇస్తారు.
అవునవునవును, అర్థమైందిలేగా. ఓకే, అవును అవును. ఓకే, ఆ పని బెటర్లేగా.
మీకు ఆ డేట్ ప్రకారం
ఆ, అంతే. ఆ, ఓకే.
వాళ్ళు పెట్టి ప్రేయర్ చేసి ఇస్తే మీరు పంచొచ్చు.
ఆ, ఓకే ఓకేగా.
మనం ఎట్లా పంచము, బల్లం ఎట్లా పంచము, అట్లా
ఆ, అవును అవును అవును.
ల్యాండ్ లైన్ నెంబర్ ఉంటుంది.
వాళ్ళు ఇస్తే మనం పంచుతాం అన్నట్టు అట్లా రావచ్చు.
ఓకే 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 ఓకే.
కానీ చూడడానికి మాత్రం లేదు.
అవును అవును.
ఈ నెంబర్కి ఫోన్ చేయాలి.
ఈ నెంబర్ చేస్తాను.
నేను అనేది గట్టి అట్లా చూడొచ్చు మనం.
ఓకే,
సరే,
అక్కడ మనం అందరూ చూసినట్టుంటది, మనం వాళ్ళకి ఇచ్చినట్టుంటది.
అట్లయితే ఏం కాలేగా, ధైర్యమే లేగా అట్లయితే. అవును అవును
ఏదన్నా బ్రేక్ఫాస్ట్ లేకపోతే ఏదన్నా బిస్కెట్స్, స్నాక్స్ అట్లా చేస్తే ఇంకా మాది ఇంకా వేరే.
అవును అవును. ఆ,
చేస్తాం.
అట్లా చేస్తే.
ఆ.
బంద్ అయిపోయేటప్పుడు.
నా పేరు తిరుమల సార్.
సఖీ సెంటర్ విషయంలో తిరుమలను ఒక విషయం అనుకుంటున్నాను.
సార్, సఖీ సెంటర్ అన్నది మన వరంగల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. సర్వోదయ యూత్ ఆర్గనైజ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నడుస్తుంది. మన సఖీ సెంటర్ అడ్మిన్ గారు వచ్చేసి శ్రీలత గారు, శ్రీలత మేడం గారి ఆధ్వర్యంలో మేము 13 మంది స్టాఫ్, అంతా మహిళల స్టాఫ్తోనే నడుస్తుంది. బాధిత మహిళలు ఎవరైతే వరకట్న వేధింపులు కానీ, గృహ హింస, శారీరక హింస, మానసిక హింస, అత్త మామ ఆడపడుచులతో వేధింపులు, మన మొబైల్ ఫోన్లలో అయితేనేమో చాటింగ్లతో ఇబ్బంది పెడుతూ ఉంటారు, సోషల్ మీడియా వల్ల కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు బాలికల్ని, మహిళల్ని. వాళ్ళ కోసం మరి మన సఖీ సెంటర్ అనేది 24/7 రక్షణ కోసం, మహిళలు మరియు బాలికల రక్షణ కోసం మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా స్థాపించబడింది. మన తెలంగాణ జిల్లాలో ప్రతి ఒక్క జిల్లాలో సఖీ సెంటర్ అనేది ఉంటుంది. మన వరంగల్ జిల్లాలో మన ఎంజిఎం హాస్పిటల్ దగ్గర కూడా సఖీ సెంటర్ అనేది ఉండడం జరుగుతుంది. ఇప్పటి వరకు 1200 పైగా మేము కేసులు పరిష్కరించడం జరిగింది. వచ్చిన బాధిత మహిళ ఎవరైతే సమస్యతో వచ్చినట్లయితే ఒకవేళ తనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకు తాను బ్రతికే విధంగా మేము కౌన్సిలింగ్ సపోర్ట్ అనేది అందించడం జరుగుతుంది. కౌన్సిలింగ్ ఇచ్చి భార్యాభర్తల్ని తన బాధిత మహిళ ఎవరి వాళ్ళు ఇబ్బంది పడుతుందో వాళ్ళని బంధువులను కానీ, భర్తను కానీ, కుటుంబీకులను పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ తను కట్టుబాట్లతో లేకపోయినా కూడా, ఒంటరిగా వచ్చినా కూడా మేము తనకంటూ చెప్పుల జతతో సహా బొట్టు పిల్ల కాడ నుంచి కూడా ప్రతి ఒక్కటి మేము తనకు సౌకర్యంగా అందిస్తాము. 5 రోజుల పాటు షెల్టర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫుడ్, బెడ్ అన్ని ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మేము వైద్య సదుపాయం కూడా అందించడం జరుగుతుంది. అంటే ఒకవేళ బాధిత మహిళ తన గాయాలతో వచ్చినట్లయితే మెడికల్ ట్రీట్మెంట్ కూడా మేము ఫ్రీగానే అందిస్తాము. మా దగ్గర పారామెడికల్ స్టాఫ్ కూడా ఉండడం జరుగుతుంది. పోలీస్ సపోర్ట్ కూడా మేము ఒకవేళ బంధువులు, కుటుంబీకులు తనకు తీసుకెళ్ళడానికి రాకపోయినా, కౌన్సిలింగ్ రాకపోయినా కూడా, పిటిషన్ ఇవ్వడానికి ఒకవేళ వెళ్ళినా కూడా వాళ్ళు కొంతమంది పట్టించుకోకపోయినా కూడా మేము తనకు సపోర్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మా దగ్గర లాయర్ మేడం గారు కూడా ఉన్నారు. తనకి ఒకవేళ నేను వేగలేకపోతున్నాను మేడం, భర్తతో, నాకు ఎంతో కొంత భర్త దగ్గర నుంచి భరణం కావాలి బ్రతకడానికి, నా పిల్లల్ని ఆదుకోవడంలో కూడా తనకి భరణం అనేది ఇప్పించడం కూడా జరుగుతుంది. గవర్నమెంట్ కేసు నుంచి లాయర్ మేడం కానీ, కౌన్సిలర్ మేడం కానీ, మా దగ్గర సెంటర్ అడ్మిన్ మేడం కానీ, మా దగ్గర అంతా కూడా ఉమెన్ స్టాఫే ఉండడం జరుగుతుంది. తనకంటూ తనకు ఒకవేళ 5 రోజుల కంటే ఎక్కువ ఉండాలి మేడం, నాకు నేను బంధువులు ఎవరు వచ్చి తీసుకెళ్ళకపోయినా కూడా మా దగ్గర స్వతంత్ర హోమ్స్ అని గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. అక్కడ ఎంత కాలం పైన కూడా ఉండొచ్చు. వాళ్ళ బంధువులు వచ్చి చూసి మేము తీసుకెళ్తాం అనే వరకు కూడా మా దగ్గర ఉంచుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క సౌకర్యం అనేది మనకు ఫ్రీగానే అందివ్వడం జరుగుతుంది. బాధిత మహిళ కోసం రూపాయి కూడా తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు మా దగ్గర. ఇంకా మేము ఇప్పటి వరకు అయితే 1200 పైగా కేసులు చేయడం జరిగింది. ఇంకా.
గొడవలు, వరకట్న వేధింపులు, పిల్లల్ని వేధించడము, మన బాలికల్ని వేధించడం, అత్యాచారం చేసి వేధించడం, ఇలాంటి కేసుల గురించి సఖీ సెంటర్ పనిచేస్తుంది.
నిలబడమ్మా, నిలబడి.
వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు కూడా ఒకవేళ భోజనం పెట్టి కొడుకులు పిల్లల్ని చూసుకోక పట్టించుకోకపోయినా రోడ్ల మీద పడేసినా కూడా మేము వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ అనేది ఇస్తాము. భార్యాభర్తల సమస్యలు అయితే చాలా మటుకు 1200 కేసుల వరకు మేము చేసినాం అన్నట్టు. ఈ బాధిత మహిళకు ఏవైతే ఉంటాయో సమస్యతో వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మేము అన్ని రకాల సదుపాయాలు అందిస్తాం అన్నట్టు. ఫస్ట్ రాగానే మేము కౌన్సిలింగ్ ఇస్తాము. కౌన్సిలింగ్ ఇచ్చి తనకి అంటే ఒక ధైర్యం అనేది కల్పిస్తాము. తనకు తాను బ్రతికే విధంగా ధైర్యం అనేది కల్పించి పిల్లల కోసం బ్రతకాలి అనే ధైర్యం కూడా మేము కల్పించి మహిళకి సపోర్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఒకవేళ కట్టుబట్టలతో మహిళ వచ్చినట్టయితే సమస్య ఉండి తనకు కనీసం చెప్పులు లేకుండా కూడా వచ్చిన విధంగా మేము 2 జతల చెప్పులు, 2 జతల బట్టలు, బ్యాగు, తనకి బొట్టు పిల్లల కానుంచి కూడా మేము తనకి ఇస్తామన్నట్టు. 5 రోజుల పాటు షెల్టర్ ఇస్తాము. ఫుడ్, బెడ్ ఉచితంగా 5 రోజులు కల్పిస్తాము. ఒకవేళ 5 రోజుల కంటే ఎక్కువ ఉండాలనుకుంటే మేము వెళ్ళలేము అనుకుంటే తనకి స్వధార్ హోమ్లో కూడా పెడతామన్నట్టు.
మీరు వెనక జరగ, కొంచెం వెనక. ఇటు మీరు ఎటు కదా, మీరు అటు పట్టుకోండి.
గవర్నమెంట్ హోమ్ ఉంటుంది. స్వధార్లో ఎంతకాలమైనా కూడా తను ఉండొచ్చు. తన సమస్య అనేది పరిష్కారం అయ్యే వరకు కూడా ఉండొచ్చు. వాళ్ళ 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 కుటుంబ సభ్యులు వచ్చి, బంధువులు వచ్చి తీసుకెళ్తాం మేము అనే వరకు కూడా తనకి తాత్కాలిక సదుపాయం అనేది ఉంటుంది. గవర్నమెంట్ నుంచే ఉంటుంది. ఇది మేము ఒక రూపాయి కూడా తీసుకోవడం అనేది ఉండదు. తర్వాత వైద్య సదుపాయం కూడా అందిస్తాం. ఒకవేళ తను గాయాలతో ఉన్నట్టయితే, ఎవరైనా మహిళలు ఉన్నట్టయితే భర్త కొట్టినట్టు గాయాలతో ఉంటే మా దగ్గర పారామెడికల్ సిబ్బంది కూడా ఉంటారు. వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఉచితంగానే అందిస్తాము. పోలీస్ సపోర్ట్ కూడా మేము అందిస్తాము. ఒకవేళ పిలిపించిన వాళ్ళు రాకపోయినా కూడా మన సార్ వాళ్ళ పోలీస్ సపోర్ట్ తోటి మేము సపోర్ట్ చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ పిలిపించడం జరుగుతుంది. ఒకవేళ తన సమస్యతో నేను వేయగలకపోతున్నాను మేడం, నాకు ఎంతో కొంత భరణం కావాలి భర్త దగ్గర నుంచి అనుకుంటే మాత్రం లీగల్ కూడా అప్రోచ్ కావచ్చు. మా దగ్గర మన సఖీ సెంటర్ అడ్మిన్ గారు సులత మేడం గారు సఖీ సెంటర్ అనేది నడుస్తుంది. సర్వోదయ యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కూడా మన సంస్థ కూడా మన మహిళల పట్ల బాధిత మహిళ కుటుంబ కలహాలతో ఎవరైతే ఇబ్బందులు పడతారో వాళ్ళ గురించి మన సర్వోదయ సంస్థ కూడా పనిచేస్తూ ఉంటుంది. ఈ వరంగల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. సులత మేడం గారు అడ్మిన్ గారు దీనికి మేము బాధిత మహిళకు 24/7 అందుబాటులో ఉండడం జరుగుతుంది. అన్ని రకాల సదుపాయాలు కూడా అందిస్తూ ఉంటాము.